హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసినప్పటికి 72 వోల్ట్ హబ్ మోటార్ అనమాట. సో దీని ఇష్యూ ఏంటంటే కనుక ఇది వైర్ అనేది మెలతపడిపోవడం వల్ల మీరైతే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ వైర్ అయితే కట్ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి ఫేస్ వైరు. సో ఎందుకే మనం ఫేస్ అనేది కంటిన్యూటీ చెక్ చేసాం, ఎక్కడ బాడీకి అనేది కాంటాక్ట్ అవ్వట్లేదు. అదేవిధంగా పర్ఫెక్ట్గా ఫేస్ అయితే వస్తుంది. కానీ మనం కనుక వెహికల్కి అనేది మోటార్ కనెక్ట్ చేసి ఈవెన్ ఎక్సలేటర్ మనం ఇవ్వకుండా జస్ట్ కీ అనేది ఆన్ చేసినంత మాత్రంలోనే టైర్ అనేది హార్డ్గా అయితే పడుతుంది అనమాట. అండ్ అదేవిధంగా ఎక్సలేటర్ ఇస్తే వెహికల్ అనేది మూవ్ అవ్వట్లేదు, అంటే టైర్ అనేది తిరగట్లేదు. టైర్ మనం చేత్తో రన్ చేసినప్పటికీ కూడా చాలా హార్డ్గా అయితే పడుతుంది అనమాట. సో దీనికి సంబంధించిన కంప్లైంట్ ఏంటంటే కనుక ఈ ఫేస్ వైర్స్ అనేవి మనం అయితే చెక్ చేసుకున్నాం, కంటిన్యూటీ బాగానే అయితే ఉన్నది. సో ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటంటే మీరైతే ఇక్కడ చూడొచ్చు, ఈ హాల్ వైర్స్ అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. సో ఒక్కసారి చూపిస్తాను చూడండి. మనం కనుక మల్టీమీటర్తో హాల్ సెన్సార్లు అయితే చెక్ చేసుకుంటే కనుక ఇక్కడ చూడొచ్చు, మీకు ఈ red colour black colour wires ఏవైతే ఉన్నాయో వాటికి రెండింటికి కంటిన్యూటీ కనుక చెక్ చేస్తే కనుక షార్ట్ అయితే అవుతుందన్నమాట. సో బీప్ సౌండ్ అయితే మీరైతే వినొచ్చు. ఓకే, సో బీప్ సౌండ్ అయితే వినిపించింది అనుకుంటా. సో ఈ రెండు షార్ట్ అవడం వల్ల ఏమవుతుందంటే మనకి వెహికల్ అనేది ఎదరకు రన్ అవ్వట్లేదు. అంటే ఈ రెండు వైర్స్ లోపల అనేవి ఒకదానికొకటి అంటుకోవడం వల్ల మనకి వెహికల్ ఈ హబ్ మోటార్ ఏదైతే ఉన్నదో సో హబ్ మోటార్ అయితే రన్ అవ్వట్లేదు అనమాట. అండ్ అదేవిధంగా పవర్ అనేది ఇది స్టక్ అయినట్టుగా వెహికల్ అంటే మోటార్ అనేది స్టక్ అయినట్టుగా ఉండిపోయి చేతితో తిప్పినా సరే చాలా హార్డ్గా అయితే తిరుగుతుంది, ఎప్పుడంటే కనుక పవర్లో ఉన్నప్పుడు. ఓకే, సో దీనికి వచ్చేసినప్పుడు కంప్లైంట్ అయితే ఈ కేబుల్ అనేది మొత్తం చేంజ్ అయితే చేయాలన్నమాట. సో అప్పుడైతే మోటార్ అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసినప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ రిపేరింగ్ కూడా వీడియోస్ అయితే అవైలబుల్ ఉంటాయన్నమాట. అండ్ ఇది వచ్చేసినప్పుడు ఏంటంటే ఈ బైక్ టెస్టింగ్ డివైస్ అంటారు ఫ్రెండ్స్ దీన్ని. సో దీన్ని అనేది ఎలా యూజ్ చేయాలి, దీన్ని యూజ్ చేసి కంట్రోలరు, మోటరు, త్రొట్లు, బ్రేక్ సెన్సార్ ఈ విధంగా చాలానైతే కంప్లైంట్లు అనేవి కనిపెట్టవచ్చు. సో దీన్ని అనేది ఏ విధంగా యూజ్ చేయాలి నేను నెక్స్ట్ వీడియో వచ్చేసి కంప్లీట్గా అయితే చెప్తాను. దానికోసం అయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.